Paadi Pantalu programme వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం శ్రీనివాసరావు. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం రాగోలులో శాస్త్రవేత్తగా సేద్య విభాగంలో చేస్తున్నాను. ఈరోజు మనం వరిలో ఎరువుల యాజమాన్యం గురించి చర్చించుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 56.7 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేయబడుతున్న అన్ని పంటలలో వరి ప్రధాన ఆహార పంట. అధిక శాతం గ్రామీణ రైతులకు జీవనోపాధిని కల్పిస్తూ అధిక ఆదాయాన్ని అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే సుమారు 21.3 లక్షల హెక్టార్లలో వరి పంటను సాగు చేయడం జరుగుతుంది. ఉత్పాదకత చూసుకున్నట్లయితే 126.3 లక్షల టన్నుల దిగుబడిని సాధిస్తుంది. సగటు ఉత్పాదకత చూసుకున్నట్లయితే సార్వాలో హెక్టారుకు 5.37 టన్నులు, అలానే దాల్వాలో చూసుకున్నట్లయితే హెక్టారుకు 7.13 టన్నుల దిగుబడి వస్తుంది. పెరుగుతున్న జనాభా ఆహార అవసరాలను తీర్చుతూ తరుగుతున్న సహజ వనరులను దృష్టిలో ఉంచుకొని పటిష్ట ఆహార భద్రతకు వరి పంట ఎంతో ముఖ్యమైనది. రాబో రోజుల్లో తక్కువ పంట విస్తీర్ణం, తక్కువ నీరు, తక్కువ సాగు ఖర్చుతో అధిక దిగుబడిని సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వరి పంటలో అధిక దిగుబడినిచ్చే వరి వంగడాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి. పంట సాగులో నాణ్యమైన విత్తనం ఎంపిక నుండి పంట ఇంటికి చేరే వరకు మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ సాగు ఖర్చు తగ్గి మంచి దిగుబడులు సాధించడం ద్వారా రైతులు నికర ఆదాయాన్ని పెంచుకోవచ్చు. మేలైన యాజమాన్య పద్ధతుల్లో ఎరువుల యాజమాన్యం అనేది అధిక దిగుబడులను సాధించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. వరిలో ఎరువుల యాజమాన్యంలో ప్రధాన అంశాలు చూసుకున్నట్లయితే ఎరువుల యాజమాన్యం ఆవశ్యకత, అలానే భూసార పరీక్షల ఆధారంగా ఎరువులు వేసుకోవడం, వివిధ ప్రాంతాలకు సిఫారసు చేసిన ఎరువుల మోతాదు, వరి నారుమడిలో ఎరువుల యాజమాన్యం, ప్రధాన పోషకాల యాజమాన్యం, సూక్ష్మ పోషకాల యాజమాన్యం, అలానే వరిలో సేంద్రియ మరియు సమగ్ర పోషకాల యాజమాన్యం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ముందుగా ఎరువుల యాజమాన్యం ఆవశ్యకత చూసుకున్నట్లయితే వివిధ రకాల ఆహార పంటల ఉత్పత్తిలో ఎరువుల పాత్ర చాలా ముఖ్యమైనది. మొక్కలు ఎరువులను ఆహారంగా ఉపయోగించుకుంటాయి. మనం నేలలో వేసిన ఎరువులను మొక్కలు నేల నుండి తీసుకొని తనకు కావలసిన పోషకాలను భర్తీ చేసుకుంటాయి. మొక్కలు వాటికి కావలసిన ఈ ఎరువులను నేల ద్వారా లేదా నీటి ద్వారా మనం అందించడం వలన పంటలో దిగుబడి పెరిగి వ్యవసాయ ఉత్పాదకత గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఈ ఎరువులు పోషకాల రూపంలో నేలలో లభ్యం కావో అట్టి పరిస్థితులలో పంట దిగుబడిపై ప్రభావం వచ్చి ఉత్పత్తి గణనీయంగా తగ్గుతుంది. తర్వాత భూసార పరీక్షల ఆధారంగా ఎరువులు వేసుకోవడం చూసుకుందాం. పంట యొక్క ఆరోగ్యకరమైన పెరుగుదలకు అవసరమైన అనేక పోషకాలను నేల సరఫరా చేస్తుంది. పంట దిగుబడికి అనేది ఎక్కువగా పంట పెరిగే నేల మీద ఆధారపడి ఉంటుంది. సాగుకు ముందు పోషకాల కోసం మట్టిని పరీక్ష చేయడం చాలా ముఖ్యం. మట్టిని పరీక్ష చేయడం ద్వారా మట్టిలో పంటకు కావలసిన తగినంత పోషకాలు ఉన్నాయో లేదో అని తెలుస్తుంది. ఏదైనా పోషకం అవసరమైన మొత్తం కంటే తక్కువ లేదా ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా రైతులు ఎరువులను పంటకు అందించవచ్చు. దీని వలన అనవసరమైన ఎరువుల కోసం చేసే ఖర్చును ఆదా చేయొచ్చు. రసాయన ఎరువులను అధికంగా వాడడం వలన భూసారం తగ్గడమే కాకుండా పంటకు చీడపీడల బెడద ఎక్కువై దిగుబడి తగ్గుతుంది. నేల పరీక్షల ఆధారంగా ఎరువులు వేసుకోవడం వలన పర్యావరణ కాలుష్యం కూడా తగ్గించవచ్చు. తర్వాత వివిధ ప్రాంతాలకు సిఫారసు చేసిన ఎరువుల మోతాదును మనం చర్చించుకుందాం. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు రాష్ట్రంలో ఉన్న వివిధ వ్యవసాయ వాతావరణ మండలాలకు సిఫారసు చేసిన ఎరువులను రైతులు వినియోగించుకోవాలని సూచించడం జరుగుతుంది. ముందుగా ఉత్తర కోస్తా మండలంలో చూసుకున్నట్లయితే ఖరీఫ్లో ఒక ఎకరానికి 32 కిలోల నత్రజనిని, 24 కిలోల భాస్వరం, 16 నుంచి 20 కిలోల పొటాష్ ఇచ్చే ఎరువులను మనం వినియోగించుకోవాలి. అనగా ఒక ఎకరాకు 1.5 బస్తా యూరియా, 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అలానే 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మనం మొత్తం పంట కాలంలో వినియోగించుకోవాలి. ఒకవేళ కాంప్లెక్స్ ఎరువులైన డిఏపి వాడుకున్నట్లయితే సాధారణంగా ఒక బస్తా డిఏపిలో 24 కిలోల భాస్వరం, అలానే 8 కిలోల నత్రజని ఉంటుంది. కాబట్టి మొత్తం పంట కాలంలో మనకి ఒక బస్తా డిఏపి, ఒక బస్తా యూరియా, అలానే 20 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేవి సరిపోతాయి. రబీలో చూసుకున్నట్లయితే 48 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 20 కిలోల పొటాష్ని ఇచ్చే ఎరువులను మనం జల్లుకోవాలి. అలానే గోదావరి మండలంలో చూసుకున్నట్లయితే ఖరీఫ్లో ఒక ఎకరానికి 36 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, 24 కిలోల పొటాష్ అనేవి సిఫారసు చేయబడినవి. అదే రబీలో చూసుకున్నట్లయితే 72 కిలోల నత్రజని, 36 కిలోల భాస్వరం, 24 కిలోల పొటాష్ పోషకాలను సూచించడం జరిగినది. ఈ రకంగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు సిఫారసు చేసిన ఎరువులను వివిధ వ్యవసాయ వాతావరణ మండలాల్లో ఉన్న రైతులు వాడుకున్నట్లయితే అధిక దిగుబడులను సాధించే అవకాశం ఉంది. ఈ రకంగా సూచించబడిన ఎరువుల యాజమాన్యాన్ని రైతులు పాటించినట్లయితే వరి పంటలో అధిక దిగుబడులను సాధించడమే కాకుండా నికర ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు.